దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, మనము ఈ క్రిస్మస్ రోజులలో ఉంటున్నాగా దేవుడు మనల్ని దర్శించుట కొరకు మరి ఎంతో అద్భుత విధంగా మరి పండుగ దినాలలో మనం ఉంటున్నామండి. చూడండి, మరి ఆ యొక్క శిశువు పుట్టినప్పుడు అండి మొట్టమొదటిగా మరి దేవుని దూత ఎవరితో మాట్లాడిందండి? జ్ఞానులతో మాట్లాడింది. ఆ యొక్క గొర్రెల కాపరులతో దేవుడు మాట్లాడి ఉన్నాడు. చూడండి, అక్కడ శిశువు పుట్టి ఉన్నాడు అని చెప్పేసి చెప్పి ఉన్నాడండి. వారికి మార్గము చూపించడానికి ఒక నక్షత్రము కూడా వారికి మరి ఆ యొక్క కనబడి ఉందండి. చూడండి, మరి దేవుని దూత వారితో మాట్లాడినట్లుగా మనతో కూడా మరి దేవుని దూత కానీ దైవజనుల నోటి నుండి కానీ దేవుడు మాట్లాడుచున్నాడా? చూడండి, దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్నప్పుడు మనము కూడా దేవుని స్వరం వినేటట్లుగా ఉంటున్నామా? చూడండి, మరి ఎక్కడో శిశువు పుట్టి ఉన్నాడండి. మరి ఎక్కడో ఉన్న వారితో దేవుడు ఎలా దర్శించాడు? చూడండి, నువ్వు ఏ ప్రాంతంలో ఎక్కడున్నప్పటికీ కూడా వాక్యం నీలో పని చేయబడుచుంటే దేవుడు మాట్లాడతాడండి. ఏ ప్రదేశం